హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనందరికీ ఫేవరెట్ అయిన సాంబార్ రెసిపీ నేను చేసి చూపించబోతున్నానండి. సాంబార్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. చిన్నపిల్లల నుంచి పెద్దల వాళ్ళ దాకా అందరూ ఇష్టపడతారు కదా సాంబార్. మరి ఇది నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ముందుగా కుక్కర్లోకి ఒకటిన్నర గ్లాస్ కందిపప్పు తీసుకోవాలండి. ఈ కందిపప్పు అనేది నేను వేయించుకున్న కందిపప్పు తీసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మనకి కందిపప్పు ఎక్కువ రోజు నిల్వ ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలాగా దోరగా వేయించుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ కందిపప్పు అనేది శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పసుపు, కొంచెం నూనె వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా. కుక్కర్ మూత తీసి చూద్దాము. పప్పు అనేది చూసారా బాగా ఉడికింది కదా. ఇలా పప్పు గుత్తితో పప్పు అనేది కొంచెం మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి కూరగాయల ముక్కలు కూడా వేసుకోవాలండి. తాలింపు దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత మరి ఒక్కసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఈ కూరగాయల ముక్కలు అనేది కొంచెం సాఫ్ట్ అయ్యేదాకా ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మనం చూసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. మూత తీసి చూద్దాము. సో చూసారా, ముక్కలు అనేది సాఫ్ట్గానే కదా, మరీ మెత్తగా ఉడకబెట్టకూడదండి. తర్వాత ఉడకబెట్టుకున్న పే పప్పు పేస్ట్ ఉంది కదండి, అది వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం చూసి వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి ముక్కలు మనం ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత కూడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఈ సాంబార్ అనేది ఇలా మరిగించుకోవాలండి, ఒక పొంగు వచ్చేదాకా. మరుగుతున్న సాంబార్లో చింతపండు రసం, అలాగే సాంబార్ పౌడర్, అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మరొకసారి ఇలా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన గుమగుమలాడే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం వేడివేడి అన్నంలోకి అప్పడాలు లేకుండా ఇలా సాంబార్ ముక్కలతో తింటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నా ఛానల్ యొక్క లింక్ పెట్టానండి, తప్పకుండా చూడండి.